ఓం నమ శివాయ నమః. జాయ్ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తతే సితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమిసంతిని సిద్ధి కురు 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 సోహ. ప్రజలందరికీ నమస్కారము. 2025 విశ్వవసునామ సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఈ ఏప్రిల్ మాసం 15వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ఈ 12 రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, యోగ నక్షత్రం ఎలాగుంది, ధనప్రాప్తి యోగం ఎలాగుంది అనేది ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఎలా ఉండాయి అనేది ఇప్పుడు మనము చెప్పబోతున్నాము. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి గతములో ఎలా ఉంది, ఎప్పుడు ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, మరి ఈ సంవత్సరంలో ఎలా నడవబోతుంది అనేది మనం అమ్మవారి విషయాలన్నీ మీకు మీరు లాస్ట్ వరకు చూసినట్టుగా అయితే మీకు అన్నీ అర్థమవుతాయి. ఓం నమ శివాయ నమః. వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, లక్ష్మీ యోగము, స్థాన యోగము. కృతికా నక్షత్రము 1 2 3 4 పాదములనగా, రోహిణి నక్షత్రము 1 2 3 4 పాదములనగా, మృగశిర నక్షత్రము 1 2 పాదములనగా కలిస్తేనే వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయంలో 11, ఖర్చులో 5, అవమానాలు 1, రాజపూజిత 3. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి మంచి అద్భుతమైన ధనప్రాప్తి యోగం చాలా బాగుంది. చిన్న వయసు నుంచి చాలా వరకు కష్టపడుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని కుటుంబాన్ని గురించి చాలా వరకు పోరాడుకుంటూ పోరాటం చేసుకుంటూ అమ్మవారు అనుగ్రహంతో పోరాటం చేసుకుంటూ వస్తుంటారు. మరి ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా వీళ్ళకి ధనయోగము చాలా బాగుంది. మరి ఇలా గుణయోగంలో చూసుకుంటే ఏదైనా సరే యథార్థంగా మాట్లాడుతుంటారు. మనసులో ఒకటి బయట ఒకటి నటించే నటన వీళ్ళ దగ్గర ఉండదు. ఏదైనా కానీ ఓపెన్గా మాట్లాడుతుంటారు, మొగం ముంగల మాట్లాడుతుంటారు. మరి ముఖ్యంగా వ్యాపారదారులకి ఉద్యోగదారులకి ఈ నెలలో 15వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు కొన్ని నూతన పనులు, నూతన కార్యక్రమాలు, కొన్ని చేంజెస్ రాబోతున్నాయి. అది ఊహించని చేంజెస్. అంటే ఆ వ్యాపారంలో మేము ఫలానా బిజినెస్ పెడతాము, ఫలానా బిజినెస్ పెట్టబోతాం అనేది కూడా వాళ్ళకి తెలవదు. అది అనుకోకుండా ఒక స్నేహితుడు రూపం కానీ, బంధువు రూపము, భార్య రూపంలో, బిడ్డ రూపంలో, కొడుకు రూపంలో నుంచి అది ఏ రూపంలో ఒక రూపంలో నుంచి సహకారం హెల్పింగ్ అనేది వస్తుంది. ఆ హెల్పింగ్ వచ్చిన కానించి వ్యాపార బిజినెస్లలో మంచిగా అభివృద్ధిగా పొందాల్సిన యోగం అనేది కనబడుతుంది. మరి విద్యాదారులకి అంటే చదువుకున్నవలసిన వాళ్ళకి కానీ, విదేశాల ప్రయాణం చేయాల్సిన వాళ్ళకి కానీ, మరి విదేశాల ప్రయాణంలో చేయాల్సిన వాళ్ళకు కూడా మంచి అద్భుతమైన విజయాలను సాధించబోతున్నారు. వీళ్ళ యోగములో చూసుకుంటే ధనప్రాప్తి యోగము, స్థానప్రాప్తి యోగము. స్థానం అనగా ఇల్లు. మరి ఆ ఇల్లు అనేది వీళ్ళు ఊహించని ఒక స్థానం అనేది పెద్ద బలువైన స్థానము. బలువైన స్థానం అనగా పేరైన ఇల్లు. ఒకటి ఇల్లు కట్టడమో కొనటమో వీళ్ళకి అనుకోకుండా అది పెద్దవాళ్ళ నుంచో భార్య నుంచో ఏ రూపం నుంచో రాబోతుంది. మరి అన్నిటికన్నా ఒక స్త్రీ నుంచి ఇలా జాతకం దిశ తిరిగే మార్గం కనబడుతుంది. ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. మరి ముఖ్యంగా ఈ నెలలో పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు చూసుకుంటే చాలా వరకు కళ్యాణ యోగము, గృహప్రవేశాలు అద్భుతంగా జరగాల్సిన యోగాలు కూడా కనబడుతున్నాయి. మరి ఆరోగ్యపరంగా చూసుకుంటే ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేదు, చాలా వరకు విజయంగా కనబడుతుంది. మరి వైవాహిక జీవితంలో చూసుకుంటే భార్యాభర్తల మధ్యలో అనేది కొన్ని కలహాలు, చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి భార్యాభర్తలు కొంచెం చికాకుపడి కోర్టులో వేసుకొని పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి వాళ్ళు ఎన్నో విధానాలుగా బాధపడే వాళ్ళందరికీ ఈ నెలలో వాళ్ళకి ఒక అదృష్ట యోగం అంటారు. అంటే అది ఊహించని అదృష్టం అంటారు. అది ఎవరి నుంచో ఒకరి నుంచి రావటం, ఆ సమస్య క్లీన్ కావటం, భార్యాభర్తలు మళ్ళా కలుసుకోవటం, ఇలాంటిది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా కూడా మీ పనులు కానీ, కార్యక్రమాలు కానీ, మీ ప్లానింగ్ కానీ, ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ, లేడీస్ కానీ ఎవరికైనా చెప్పి చేయకూడదు. మరి ముఖ్యంగా సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, రాజకీయ నాయకులకు కానీ, ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, తర్వాత సీరియల్లో ఉండవలసిన వాళ్ళకి కానీ ఈ నెలలో 15వ తారీఖు నుంచి 30వ తారీఖు లోపులో కొన్ని అద్భుతమైన విజయాలను పొందబోతున్నారు. ఒక మనిషికి ఎన్నో రోజుల నుంచి అది రావాల్సిన అదృష్ట యోగం అనేది అది ఇప్పుడు వాళ్ళకి ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. దాని వలన వాళ్ళు అనుకున్న పని, చేయాల్సిన కార్యక్రమం 100% వాళ్ళకి విజయవంతం అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి అన్నిటికన్నా ముఖ్యమైనది దైవ బలం. మరి ఆ దైవ బలాన్ని మనం దాన్ని పట్టుకొని దాన్ని చేయాలి. ఆ దైవ బలాన్ని మించింది ఏదీ లేదు. దూరం కొండలు నలుపు అంటారు. కాబట్టి మనం ఏ పని చేస్తున్నామో, ఏ కార్యక్రమం చేస్తున్నామో మనకు మనస్ఫూర్తిగా మనం ఇంట్రెస్ట్తో చేస్తేనే అవుతుంది. మన ఇంట్రెస్ట్ లేకోకుండా ఏదో చేస్తాంలే అయిపోతుందిలే అంటే ఆ పని కాదు, ఏ పనైనా కాదు. కాబట్టి ఏ పని చేసినా ఆ పనిలో మనకి ఒక టైము, ఒక నిదానము, దాన్ని ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది మనం తెలుసుకొని దాన్ని పాలు కావాలి. మరి ఆ భగవంతుడు అనుగ్రహం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం, ఆ 7 వారాలు పూజ మీరు తప్పకుండా మీ ఇంట్లో పెట్టుకొని ఆ వెంకటేశ్వర స్వామి పటం మీ ఇంట్లో పెట్టుకొని 7 వారాల పాటు మీరు చేసి ఆ స్వామికి మీరు దీపారాధన చేసేటప్పుడు పిండితో, బియ్యం పిండితో కలిపి 7 ప్రమిదలు చేసి ఆ 7 ప్రమిదల్లో 3 రకాల నూనె పోసేసి ఆ జ్యోతి వెలిగించేసిన తర్వాత ఆ 7 వారాలు శనివారం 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 7 వారాలు మీరు ఇంట్లో చేసినట్టుగైతే మీకు ఆర్య ఆరోగ్యము, మనశ్శాంతి, లక్ష్మీ శాంతి, గృహశాంతి మీకు అన్ని విధానాలుగా ముందుకు వస్తుంది. లక్ష్మి నిలబడుతుంది. మీరు అనుకున్న పనులు, అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఓం నమః శివాయ.